పూల తీరు అమరులుంటారు. ఆ నీళ్ళ వనరు తరలించి నిధులన్నీ మళ్లించి telangana బతుకుల్లో తెగమట్టి కొట్టిన ఆంధ్ర సర్కారుపై అరవీర పోరు చేసి ప్రత్యేక రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు ఆ పుల్లా కొల్లా కొట్టి భూమాతను చెరబట్టి నా దళితుణ్ణే కార్చి నా రైతుల్ని నాటేసే తల్లులని వరి మీద చెరబట్టిన నైజమాని గుండెల్లో నెదురించిన అమరులకు. ఆ
ఆధ్వర్యంలో అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి ప్రెస్ క్లబ్లో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. telangana ప్రజలకు తెలియని విషయం కాదు. telangana అంటేనే త్యాగాల telangana. telangana సాయుధ రైతాంగ పోరాటంలో నాలుగు వేల గ్రామాలను విముక్తం చేసి నాలుగు వేల మంది అమరులైనటువంటి యొక్క చరిత్ర కలిగినటువంటి యొక్క telangana. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఆనాటి సమైక్యాంధ్ర తుపాకీ తూటాలకు బలి అయి మూడు వందల అరవై తొమ్మిది మంది బలి అయినారు. రెండు వేల ఒకటి నుండి జరిగినటువంటి ఉద్యమంలో సుమారు పన్నెండు వందల మంది విద్యార్థి యువకులు ఆత్మ బలిదానాలతోని చేసుకోవడం జరిగింది. ఆ యొక్క అన్ని అనేక వారి త్యాగాల పునాదుల మీదనే ఈ రోజున telangana వచ్చింది.
కానీ చాలామంది అంటూ ఉంటారు, telangana వచ్చింది దొరల ఇంట్లో వచ్చింది అంటే నిజమే, కొంత అబద్ధం ఉందేమో ఇంట్లో, కొంత నిజం ఉందేమో అనుకునేవాళ్ళం. కానీ ఇది వాస్తవమే అయినటువంటిది మాకు ఇప్పుడు సిద్దిపేటలో telangana ఉద్యమకారుల అమరుల స్తూపం చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఏమనంటే telangana అనేటువంటిది దొరలకు మాత్రమే వచ్చింది, పెత్తందారులకు మాత్రమే వచ్చింది, భూస్వామ్య కుటుంబాలకే వచ్చింది, ఒక ధనవంతులకే వచ్చింది అనేటువంటిది మాకు అర్థమవుతూ ఉంది. అనేక మంది telangana రావాలని ఉద్యమకారులు బస్సు ఎదురుండి చనిపోయినరు, చెరువులలో దూకి చనిపోయినరు, ట్యాంకులు ఎక్కి ట్యాంకుల మీదకి దులికి చనిపోయినరు, రైలుకి ఎదురొడ్డి చనిపోయినరు, విషగులికలు మింగి చనిపోయినరు, ఉరితాళ్ళు ముద్దాడి చనిపోయినరు, పెట్రోలు మంటల్లో మాడి మసై మరి యొక్క మాంసం ముద్దలాగా తయారై చనిపోయినటువంటి యొక్క మా ఉద్యమ అమరులు స్తూపము ఈ దశలో ఈ రకంగా ఉంది అంటే చాలా దుఃఖదాయకమైనటువంటి విషయం, విచారకరమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి ఒక విషయం. ఇది దొరల పెత్తందారితనానికి ఏమాత్రం తీసిపోదన్నటువంటి తెలుస్తూ ఉంది. మేమేమంటున్నామంటే సెప్టెంబర్ పన్నెండు నాడు మహాధర్నా గురించి ఈరోజు చెప్పడానికి వచ్చినాం. మీరందరూ కూడా రావాలని కోరుతూ ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చె ఎక్కువగా చెప్పేది ఏంటంటే, telangana అమరవీరుల ఏదైతే స్తూపం ఉన్నదో ఆ స్తూపాన్ని అవసాన దశలో పెట్టి ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవించకుండా, కానీ ఆ స్తూపాన్ని పూర్తిగా నిర్మించకుండా, కనీసం రంగులు కూడా వేయకుండా, ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవం లేకుండా, అమరులంటే మీకు ఇంత అగౌరవమా? అమరులంటే మీకు ఇంత సులకననా? వాళ్ళ త్యాగాల మీదనే కదా, వాళ్ళ శవాల మీదనా మీరు మీరు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు? వాళ్ళ యొక్క త్యాగాల పునాదుల మీదనే మీదుగా మీరు మంత్రులుగా ఎలగబెట్టిండ్రు. ముఖ్యమంత్రులంతా కూడా ఇక్కడనే ఉన్నారు. ఎమ్మెల్యే.
ఉద్యమకారుల జేఏసీ పక్షాన సెప్టెంబర్ పన్నెండవ తారీఖున ఒక పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించబోతున్నారు. ఈ మహాధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఇంతకుముందు సుల్తాన్ యాదగిరి గారు చెప్పినట్టు వివరంగా చెప్పాడు. అంటే ఈ గడ్డపై ఉన్నటువంటి ఈ telangana కు ఆయువుపట్టుగా ఉన్నటువంటి telangana ను సాధింపజేసినలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యమకారులను మొదలు గౌరవించాలి. telangana వచ్చిందంటేనే వాళ్ళతోనే వచ్చింది కనుక వాళ్ళను మొదలు గౌరవించాలి. తర్వాత రెండవది, వారికి ఇంటి స్థలాలు ఇచ్చి గౌరవించాలి, వాళ్లకు భృతి ఇచ్చి గౌరవించాలి ప్రతి మాసానికి. ఇట్లా చాలా డిమాండ్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ telangana వార్తల గురించి రాసినటువంటి విలేకరులను కూడా వాళ్ళను కూడా గౌరవించాలి అనేటువంటిది ప్రధాన డిమాండ్గా మరి చెప్పారు. ఇది చాలా సంతోషం, మేము పూర్తిగా దాన్ని బలపరుస్తూ ఉన్నాం ఈ సిద్దిపేట నుండి. ఇంకోటి చాలా విషయము బాగా చెప్పాడు సార్, ఏంటంటే ఈ సిద్దిపేట చాలా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం అని చాలామంది చెప్పుకుంటారు. telangana ఉద్యమ కాలంలో సిద్దిపేట గుండెకాయ అని చెప్పుకుంటారు. ఇక్కడి నుంచే ముఖ్యమంత్రులు, ఇక్కడి నుంచే మరి మంత్రులు, చాలామంది ప్ర ప్రజాప్రతినిధులు ఇక్కడి నుంచే మరి పరిపాలన కొనసాగించినారు telangana వచ్చిన తర్వాత. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఒక నిర్లక్ష్యానికి గురైనటువంటి సింబాలిక్గా మనకు కనబడుతుంది telangana అమరవీరుల స్తూపం. ఎందుకు మరి అది అసంపూర్తిగా ఉందో ఒక్కసారి రాజకీయ నాయకులుగా మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మీకు ఏమైనా భేషజాలు ఉన్నట్టయితే ఆ భేషజాలను పక్కన పెట్టండి. ఆ telangana యొక్క అమరుల స్ఫూర్తి అది, అమరుల యొక్క సంకేతం అది, అమరుల గౌరవించుకునేటువంటి ప్రతీక అది. ఆ ప్రతీకను మనం గౌరవించినప్పుడు telangana ను కూడా గౌరవించినట్టు అవుతుంది. కనుక మీరు దాన్ని ఆలోచన చేయాలని మరి ఒక్కసారి వారికి విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తిరిగి ఆలోచన చేసి దాన్ని పునరుద్ధరించాలని, పూర్వ వైభవం తేవాలని, telangana అమరవీరులను గౌరవించాలని, వాళ్ళ స్మృతిని మనం గౌరవంగా చూడాలనేటువంటి విజ్ఞప్తిని మళ్ళీ ఒకసారి తెలియజెప్తూ, రేపు రాబోయే కాలంలో telangana ఏదైతే మహోజ్వలంగా మండి మరి ఈ telangana సాధించిందో ఆ మహోజ్వలమైనటువంటి ఆ telangana పోరాటంలో అసువులు బాసినటువంటి అమరవీరుల ఆశలు కొనసాగించేందుకు మీరు తప్పనిసరిగా మీరు డిమాండ్ను పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మరి మళ్ళా ఒకసారి అందరికీ విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్యమకారుణ్ణి వాళ్ళ గుర్తించి వాళ్ళకు సంబంధించినటువంటి telangana ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. అట్లాగే దాంతోపాటు అమరవీరుల స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రకటించి ఉంది. వాళ్ళ ప్రకటించినటువంటి హామీని పరిపూర్తిగా ఇవాళ నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఒక పరిస్థితిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ telangana ఉద్యమంలో పనిచేసినటువంటి అనేక మంది విద్యార్థులు, మహిళలు, కవులు, కళాకారులు, ఉద్యమ మీడియా అందరినీ కూడా గుర్తించాల్సినటువంటి ఒక బాధ్యత ఇవాళ telangana కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ అనేక రకాల షరతులు, అనేక రకాల కండిషన్స్ కూడా ఇవాళ ఇవాళ ప్రభుత్వం మన ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ కండిషన్స్కి పోకుండా ఇవాళ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళతో పాటు వాళ్ళ జెండాలు మోసినటువంటి వాళ్ళ దాకా అనేక మందిని ఇవాళ ఉద్యమకారులుగా గుర్తించాల్సినటువంటి ఒక బాధ్యత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి మళ్ళీసారి గుర్తు చేస్తూ, ఈ నెల పన్నెండవ తారీఖు రోజు ధర్నా చౌక్లో జరగబోయేటువంటి ఓ మహాధర్నా ఏదైతే ఉందో ఈ మహాధర్నాకు telangana రాష్ట్ర నలుమూలల నుండి ఉద్యమకారులు అందరూ కూడా, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేయాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.
జై telangana.